వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ పూర్తిగా రద్దు కానుంది. దీనికి కేటాయించిన నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మంది ఎక్సైజ్ సిబ్బందిని తిరిగి మత్స్యశాఖలోకి తీసుకురానున్నారు. సెబ్ ఏర్పాటు కాకముందు ఎక్సైజ్ శాఖ స్వరూపం ఎలా ఉండేదో అదే తరహా వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించనున్నారు. ఇవాళ లేదా రేపు దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు విడుదల కానున్నాయి. ఒక్కో ఉమ్మడి జిల్లాకు ఒక్కో డిప్యూటీ కమిషనర్ను ఎక్సైజ్ శాఖ పరిపాలనా వ్యవహారాల బాధ్యతలు చూడడం కోసం నియమించనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం రెండు వందల ఎనిమిది సబ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటన్నింటినీ ఎక్సైజ్ స్టేషన్స్ గా మార్చనున్నారు. ప్రతి స్టేషన్ కు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ఎస్హెచ్ఓగా ఉంటారు. వైసీపీ హయాంలో ఏర్పాటు చేసిన స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో సెబ్ పూర్తిగా రద్దు కానుంది. దీనికి కేటాయించిన నాలుగు వేల మూడు వందల తొంభై మూడు మంది ఎక్సైజ్ సిబ్బందిని తిరిగి మత్స్యశాఖలోకి తీసుకురానున్నారు. సెబ్ ఏర్పాటు కాకముందు ఎక్సైజ్ శాఖ స్వరూపం ఎలా ఉండేదో అదే తరహా వ్యవస్థను మళ్లీ పునరుద్ధరించనున్నారు. ఇవాళ లేదా రేపు దీనికి సంబంధించిన అధికారిక ఉత్తర్వులు విడుదల కానున్నాయి. ఒక్కో ఉమ్మడి జిల్లాకు ఒక్కో డిప్యూటీ కమిషనర్ను ఎక్సైజ్ శాఖ పరిపాలనా వ్యవహారాల బాధ్యతలు చూడడం కోసం నియమించనున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం రెండు వందల ఎనిమిది సబ్ స్టేషన్స్ ఉన్నాయి. వీటన్నింటినీ ఎక్సైజ్ స్టేషన్స్ గా మార్చనున్నారు. ప్రతి స్టేషన్ కు ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ఎస్హెచ్ఓగా ఉంటారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి కాంతి ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. కాంతి,
అయితే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో ఏర్పాటు చేసినటువంటి స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులు రేపు ఇవాళ లేదా రేపు దీనికి సంబంధించినటువంటి అధికారిక ఉత్తర్వులు వెలువడే అవకాశం కనిపిస్తా ఉంది. సెబ్ ఏర్పాటు చేయడానికి ఎక్సైజ్ శాఖలో ఉన్నటువంటి ఆరు వేల రెండు వందల డెబ్బై నాలుగు మందిలో నూట పద్దెనిమిది వందల ఎనభై ఒక్క మందిని మాత్రమే ఎక్సైజ్ శాఖలో ఉంచి మిగతా వారందరినీ కూడా సెబ్ కి కేటాయించారు. అయితే ఇప్పుడు మళ్ళీ వారందరినీ కూడా ఎక్సైజ్ శాఖలోకి తీసుకురాబోతున్నారు. వీరంతా కూడా ఎక్సైజ్ కమిషనర్ నియంత్రణలో పనిచేస్తారు. ఐజీ ర్యాంక్ కలిగిన ఐఏ ఐపీఎస్ అధికారి నేతృ నేతృత్వంలో ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఏర్పాటవుతుంది. వీటితో పాటు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి డిస్టిలరీస్, ఏపీఎస్బి సిఎల్ అలాగే శిక్షణా విభాగాలు ఇవి ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా గతంలో ఏదైతే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఎట్లా ఉన్నాయో అలాగే ఎక్సైజ్ శాఖలోనే వీరందరూ కూడా కొనసాగుతారు. అయితే ఒక్కొక్క జిల్లాకు ఒక్కొక్క డిప్యూటీ కమిషనర్ అలాగే ఎక్సైజ్ బాధ్యతలు, పరిపాలనా బాధ్యతలను చూడడం కోసం నియమించబోతున్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం ఇరవై ఆరు జిల్లాలకి సంబంధించి ప్రతి జిల్లాకు ఒక్కొక్క ఎక్సైజ్ సూపరింటెండెంట్ ను పరిపాలనా అధికారిగా పెట్టబోతున్నారు. అయితే ఎక్సైజ్ నేరాల నియంత్రణ కోసం ప్రత్యేక బృందాన్ని కూడా ఏర్పాటు చేయబోతున్నారు. కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు, ఒరిస్సా, పాండిచ్చేరి సరిహద్దుల్లో ఉన్నటువంటి మొత్తం ఇరవై తొమ్మిది చెక్ పోస్టులు ఉన్నాయి. వీటి కోసం ముప్పై మూడు మంది ఆ ఇన్స్పెక్టర్స్ ను, అలాగే ముప్పై ఏడు మంది ఎస్ఐలను, అరవై ఏడు మంది హెడ్ కానిస్టేబుల్ను, నూట డెబ్బై ఎనిమిది మంది కానిస్టేబుల్ ని కూడా కేటాయించబోతూ ఉన్నారు. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి సబ్ స్టేషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని అన్నింటినీ కూడా ఎక్సైజ్ స్టేషన్స్ గా మార్చబోతూ ఉన్నారు. గతంలో మాదిరిగానే కేసుల నమోదు కోసం ఆ సబ్ స్టేషన్స్ లోనే ఎక్సైజ్ స్టేషన్లు, సబ్ స్టేషన్లు ఉండవు. అయితే ఇక ఎక్సైజ్ స్టేషన్ లోనే నమోదు చేయబో చేసేదానికి అధికారాలు కూడా ఇవ్వబోతున్నారు. ప్రతి స్టేషన్ కి కూడా ఇన్స్పెక్టర్ స్థాయి అధికారి ఎస్హెచ్ఓ గా ఉంటారు. అయితే ఒక్కొక్క స్టేషన్ కు ఇద్దరు ఎస్ఐలు, ముగ్గురు నలుగురు హెడ్ కానిస్టేబుల్స్, పది నుంచి పన్నెండు మంది కానిస్టేబుల్స్ ని కేటాయించబోతున్నారు. వీటితో పాటుగా సెబ్ కేటాయించిన నిధులు, విధులు, బాధ్యతలన్నింటినీ కూడా తిరిగి ఎక్సైజ్ శాఖకి అప్పగించబోతున్నారు. అయితే ఈ రోజు లేదా రేపు దీనికి సంబంధించినటువంటి ఉత్తర్వులను వెలువ వెలువరించే అవకాశం కనిపిస్తా ఉంది. Shweta.
Right Kanthi, thank you.